ఈ దోసకాయకు ఒక ప్రత్యేకత ఉందండోయ్, చూసారా? దీని ప్రత్యేకత ఏంటో చెప్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anjali palleturu vlogs channel. Friends, ముందుగా మీరైతే నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బిడ్డ అంజలిని అయితే ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ సపోర్టు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగోండి, ఈ దోసకాయ కొన్న స్పెషల్ ఏంటంటే, ఇది అసలు నేను విత్తనం పెట్టలేదనమాట. ఇక్కడ చూసారా, ఇంకా మొక్క ఇది వేసింది నేను, గింజ కాదు. నాకు ఈ మొక్కలు అంటే ఇష్టమని మా అక్క అంట కర్రీ చేసి గింజలు వేసిందంట ఫ్రెండ్స్. అది పక్కన కాలువలాగా ఉంటే అక్కడ వేస్తే ఇంటి దగ్గర 4 మొక్కలు మొలిస్తే మొన్న నన్ను పిలిచిందనమాట. ఇంకా అంజలి మొక్కలు మొలిసి తీసుకెళ్ళి అత్తవా దోసకాయనే అని చెప్తే నేను నమ్మల. అక్క దోసకాయ బుడంకాయ చెప్పు అక్క, బుడంకాయ అయ్యి ఉండిద్ది అంటే దోసకాయ దోసకాయ అని చెప్పి గట్టిగా చెప్పి పంపించింది. సరే ఆహా ఇట్లా చెప్పిందని చచ్చిపోకుండా దీన్ని మొక్క వేసి ఏదైందో ఖచ్చితంగా చూడాలని చెప్పి నేను దీన్ని వేసా. నా ఆశ నెరవేరి కాయ కాసింది దోసకాయ. ఇంకా చాలా టైం ఉందిలే ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఒక కాయ కాసింది, ఇంకోటి కాసింది. 3 మొక్కలు ఇచ్చింది మొత్తం. 3 మొక్కలు పెట్టా మన గార్డెన్లో, మన పెరట్లో తీసుకొచ్చి. ఇక్కడ కూడా కాసింది. ఇది రెండో దోసకాయ. మీరు నన్ను సపోర్ట్ చేసి ఇంకా ఇంకా నేను మంచి మంచి వీడియోలు తీసేలాగా మీరు ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేశారంటే నేను కొంచెం ముందుకు వెళ్ళగలుగుతాను ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి అని నాలో కూడా ఉత్సాహం కలిగిద్ది, ఇంట్రెస్ట్ వచ్చిద్ది. మీ చేతుల్లోనే ఉంది నా లైఫ్. లైక్ చేసి షేర్ చేయండి ఎవరికైనా. ఫుల్ కలుపు వచ్చేసింది, కలుపు మొత్తం తీసే, ఇంకా చాలా కలుపు ఉంది ఫ్రెండ్స్, తీయాలి. మా దోసకాయ ఎలా ఉందో, దోసకాయ ఎలా ఉందో, దోసకాయ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మన చిలకడ దుంపల మొక్కలు వేసిన దగ్గర నుంచి హార్వెస్ట్ చేసే వరకు కూడా మీకు చూపిస్తానే ఉంటానన్నమాట. అది ఏ పొజిషన్లో ఉన్నాయి, ఎలా ఉన్నాయి. కటింగ్స్ పెట్టాం కదా ఆ రోజు, చిన్న చిన్న కటింగ్స్, ఇప్పుడు ఎలా ఉన్నాయో చూపిస్తారండి. హార్వెస్ట్ చేసే వరకు మీతో షేర్ చేసుకుంటానే ఉంటానన్నమాట దాని ఎదుగుదల. ఇదిగో చూడండి, ఆ రోజు చిన్న చిన్న కటింగ్స్ పెట్టా. నా మాట నమ్మకపోతే మీరు నా లాస్ట్ వీడియోలో ఉన్నాయి చూడండి, చిలకడ దుంప కటింగ్స్ ఎలా పెట్టాలని చెప్పి చిన్న చిన్న కటింగ్స్ పెట్టా. ఒకసారి ఆ వీడియో చూసి నమ్మకపోతే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూసి చెప్పండి. ఇదిగోండి, మీకు నేను ఆ రోజు చిన్న చిన్న కటింగ్స్ పెట్టాను కదా, ఇదిగో ఇప్పుడు అల్లుకుపోయింది. పీకి చూపిస్తా కొంచెం. ఇదిగో ఇదిగో ఏర్లు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ ఏర్లకి చిలకడ దుంపలు వస్తాయి అన్నమాట. పాకుపోయింది ఇప్పుడు, తర్వాత అదే లోపలికి పోతుందిలేండి. మరి మీకు క్లారిటీగా చూపించాలని తీసాను. ఇదిగో చిలకడ దుంపలు మొత్తం ఆ రోజు చిన్న చిన్నగా పెడితే ఈ రోజు ఇట్లా ఉందన్నమాట.
మన చిలకడ దుంపల మడి. ఈ కలుపంతా తీయాలండి ఒకరోజు. ఎంత కలుపు తీసినా కానీ వాటర్ పెడతానే ఉంటే కలుపు వస్తానే ఉంది. హార్వెస్ట్కి ఇంకా చాలా టైం ఉందిలేండి. ఆ రోజు మనం చిలకడ దుంపలతో పాటు చిన్న చిన్న గడ్డలు పెట్టాను కదా, చామదుంపలు. ఇవిగోండి చామదుంపలు కూడా వచ్చి ఆకులు కూడా వచ్చినాయి. కలుపు అంతా తీసేస్తా ఒకరోజు కూర్చొని. ఆ రోజు మీకు చూపిస్తూ పెట్టాను నేను ఈ చామదుంపలు చిన్న చిన్న గడ్డలు పెట్టాను కదా, గడ్డలు వచ్చేసినాయి. ఆ గడ్డలు ఇదిగోండి, ఆ గడ్డలో చక్కగా వచ్చి పైకి వచ్చేసినాయి, ఆకులు కూడా వచ్చినాయి. మనం ఏది పెట్టినా బ్రతికిపోవాలి అంతే. ఇదిగోండి పెట్టింది గడ్డలు, బ్రతకపోతే ఊరుకోను కదా. ఆ రోజు దొండకాయలు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంకా మనం ఉంచాం కదా ఫ్రెండ్స్ దొండకాయలు, ఇంక నేను ఆ రోజు నుంచి కొయ్యలేదనమాట. వీటిని కొయ్యక ఇవి ఇంకా చాలా లావు అయిపోయినాయి అనమాట. దొండకాయలు పెద్ద పెద్దగా అయిపోయినాయి. ఇదిగో ఆ రోజు నుంచి మనం కొయ్యలేదు కదా, అందుకే బడా సైజులో ఉన్నాయి కాయలు. ఫుల్ ఎండ, ఈ ఎండకి మనుషులమే కాదు మొక్కలు కూడా పాపం డల్ అయిపోతున్నాయి. అందుకే ఈరోజు పైపు వేసేసా. దొండపాదు నిండా వాటర్ అయితే పెట్టేస్తున్నా. తాగమ్మ తాగు, ఫుల్గా తాగు, నువ్వు తాగితేనే కదా మాకు ఏ అయినా ఇవ్వగలవు. ఇదిగోటి ఒకసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, తైవాన్ జామ చెట్టు అని చెప్పాను కదా నేను. పిందులు వేసింది చూడండి, చాలా పిందులు వేసింది. చూద్దాం. అంటే ఇది చిన్న మొక్క కానీ 2 years 2 సార్లు కాసిందండోయ్. కాయలేదన్నమాకండి, చూసేది ఏం లేదు, కన్ఫామ్. చక్కగా టేస్ట్గా పెద్ద పెద్ద కాయలు తైవాన్ జామకాయలు. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి ఎంత చిన్న చెట్టుకో. ఇవన్నీ మనకు హార్వెస్ట్కి వస్తాయి మీ అంజలి పెరట్లో. టమాటాలు కాసి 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 కాయటం అయిపోయిందండి. అయిపోయింది కదా, మొక్కలు పీకుదాం అనుకుంటున్నా, కానీ పైన ఎగురు రావటం స్టార్ట్ అయింది. మళ్ళీ మళ్ళీ మనం మొక్క వేసినట్టు ఎగురు వస్తుంది, పోతొస్తుంది. ఎందుకులే వేస్ట్ చేయటం, మళ్ళీ కొత్త మొక్క పెట్టినా కానీ టైం పట్టిద్ది అని చెప్పి వీటికి వాటర్ ఇస్తుంటే మళ్ళీ చూడండి నాకు ఎంత బాగుందో. అందుకే ఉంచేసాను అనమాట. మీకు ఎవరికైనా ఈ పొనగంటి ఆకు, పొనగంటి కూర ఐడియా ఉందా అండి? ఇది మన కళ్ళకి, మన కంటి హెల్త్కి చాలా చాలా మంచిదంట. ఒక అంకుల్ చెప్తే నేను వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం తెచ్చుకున్నాను అనమాట. పొన్నగంటి కూర ఇది చట్నీ పచ్చడి చేసుకున్న, పప్పులో వేసుకున్న కంటికి మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి అంటండి. అందుకే నాకు ఎట్లయినా కొంచెం కళ్ళు ప్రాబ్లం ఉంటుంది అనమాట, అందుకే ముఖ్యంగా తెచ్చుకున్నా. మీలో ఈ పొన్నగంటి కూర తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీనివల్ల బెనిఫిట్స్ తెలిసినా కానీ నాతో షేర్ చేసుకోండి మీకు తెలిసిన విషయాలు. ఇదైతే పొన్నగంటి కూర.
ఈ చెర్రీ టమాటాలు మా తడికలో మొలిసిందండి మొక్క, విత్తనం పెట్టకుండా పిట్టలు తిని పిట్టల వల్ల మొలిసిందనమాట ఇది. కానీ మెయిన్ రోడ్డు మీద కదా మన ఇల్లు, తడికి చక్కగా తడికి అంతా మొలిసింది కానీ డస్ట్ పడుతుంది, తినటానికి లేదనమాట. ఎందుకంటే అంత డస్ట్తో ఉంటుంది కదా చెర్రీ టమాటాలు. కానీ టమాటా పండు కలర్ అంటారు కదా, చూడండి కలర్ ఎంత బాగుందో పండుని. చూడండి ఇక్కడ కూడా ఉంది. అబ్బా చితికిపోయింది చెర్రీ టమాటా. కానీ తినడానికి లేదనమాట, డస్ట్ ఉంది. వాష్ చేసుకుని తినొచ్చులే కానీ ఇంకా ఎందుకులేని నేను కొయ్యట్లేదు ఇవి. నేనైతే అసలు నిజంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క బతికిద్ది అనుకోలేదండి. ఎందుకంటే నేను మీషోలో ఆర్డర్ పెడితే వచ్చింది ఈ మొక్క. కానీ చిన్న మొక్క, చిన్న చిన్నగా వచ్చినాయి అసలు. మీషోలో కూడా ఈ గనుపు ఈ గనుపే వచ్చింది, ఈ గనుపు నుంచి ఈ గనుపు వచ్చింది. ఇక్కడ డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయితే నేను బాగా వీడియోలు చూస్తానన్నమాట, నేను కూడా గార్డెనింగ్ వీడియోలు. దానిలో చెప్పారు మొక్క డ్రాగన్ ఫ్రూట్ ఒక పక్కన ఏదన్నా కుళ్ళిపోయినా కానీ అంతవరకు కట్ చేసినా కానీ మొక్క బతికిద్దని. డ్యామేజ్ వస్తే ఆ డ్యామేజ్ వరకు తీసేస్తే సర్లేని అలాగ అలాగ అలాగే బతికింది, ఎదిగింది. తర్వాత అయితే ఈ కొత్తది వచ్చింది నా బుజ్జి తల్లి. ఇప్పుడు నమ్మకం కలిగిందండి, డ్రాగన్ ఫ్రూట్ ఎట్టైనా అంజలి పెరట్లో డ్రాగన్ ఫ్రూట్ కాపియాల్సిందే అని డిసైడ్ అయిపోయా. మొన్నే దీనికి కోళ్ళు పెంట వేసా కొంచెం ఎరువు. అన్నిటికి మేకలు ఎరువు వేస్తుంటే దీనికి మాత్రం కోడి పెంట, కోళ్ళు ఎరువు వేసా. ఎందుకంటే ఎంత స్మెల్ వచ్చినా కానీ ఎట్టాగట్ట తట్టుకొని వేసాను ఫ్రెండ్స్. అది కోళ్ళ ఎరువు చాలా మంచిదంట మొక్కలకి. కోళ్ళ ఎరువు వేసిన తర్వాత బాగా పనిచేసింది, పెద్ద స్టెమ్ వచ్చింది, ఫుల్ హ్యాపీ. మన లాస్ట్ ఇయర్ కాకరవిత్తనం గింజబడి ఇది కూడా తీగ మళ్ళీ స్టార్ట్ అయింది. ఇక్కడే ఒక పుల్ల పెట్టామంటే మనకు ఆర్గానిక్గా కాకరకాయలు కూడా కాస్తాయి. రెండు పెట్టాను, ఇది red dragon, yellow dragon, white dragon మూడని ఇచ్చారు. ఇది మరీ చిన్నగా వచ్చిందండి అసలు. ఇది ఎల్లోనో వైటో గుర్తులేదు కానీ మరీ చిన్నగా వచ్చింది. కానీ దీనికి కూడా మళ్ళీ మనం పెట్టే వాటర్, మనం ఇచ్చే బలానికి చూడండి స్టెమ్స్ మొదలైపోయినాయి మళ్ళీ. నీళ్ళలో పొయ్యి దగ్గరే ఉంటున్నాయి ఇవి. బూడిద ఇవన్నీ చికా చేసుకుంటాను నేను. మొక్కలకి వెళ్ళి చూడటానికి వస్తే ఒకటే శబ్దం చేస్తున్నాయి. సర్లే అని కొంచెం మేత వేసాను అనమాట. మొన్న తెచ్చారండో మా వారు ఈ కోళ్ళు. వీటి రేట్ ఎంతో ఇంకా ఉన్నాయి పిల్లలు మొత్తం ఒకరోజు వీడియో చేసి చూపిస్తాను మీకు. జాతి పిల్లలంట. మొక్కలలోనే తిరుగుతున్నాయి, ఊరికే పెద్ద అస్తమానం మొక్కలలోనే తిరుగుతున్నాయి. ఒక్కసారి ఈ వంకాయ మొక్క చూసి ఇది గుత్తి వంకాయ లేదంటే మామూలు వంకాయ చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వంగ చెట్టు నాకు ఎందుకనో గుత్తి వంకాయ అయిద్దని ఆశ కలుగుతుంది. దీన్ని మాత్రం చాలా కేరుగా ఒక పెళ్లి కూతురులాగా చూస్తాను అనమాట ఈ మొక్కని. ఎందుకంటే ఇంకో స్టార్ట్ అయింది ఇప్పుడే పూత, కింద పూత పూసి ఇదిగో కాయ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ కాయ ఏమవుద్దా అని చాలా అంటే చాలా జాగ్రత్తగా కాపాడుతున్నా ఫ్రెండ్స్. గుత్తి వంకాయ అయితే నా పంట పండినట్టే. మా సైడు గుత్తి వంకాయ మొక్కలే దొరకట్లే అసలు కొందామన్నా కానీ. నువ్వు ఒక్కదాని గుత్తి వంకాయ చెట్టు అవ్వే తల్లి. మీకు తెలిస్తే కనుక నిజంగా ఆకు చూసి మీలో ఎవరైనా గార్డెనింగ్ అంటే ఇష్టపడే వాళ్ళు, మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు తెలిస్తే నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి, గుత్తి వంకాయ కాదా అని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి మన పెరట్లో చూపించాలంటే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మళ్ళీ. నా ఫుల్ వీడియో చూసి నా వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదములండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.